సంగారెడ్డి పట్టణంలో చంద్రహాస్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద నవరాత్రులు ప్రత్యేక పూజలు అందుకున్న గణేష్ లడ్డూను రెండు లక్షల ఇరవై వేలకు వేలంపాటలో దక్కించుకున్న బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి.
ఇది భారత స్వతంత్ర యుద్ధంలో బాలగంగాధర్ తిలక్ గారు జాతి సమైక్యత కోసం, హిందూ జాగృతి కోసం, ఐక్యత కోసం బ్రిటిష్ వారిపై పోరాటం చేయేందుకు ఒక వినూత్న కార్యక్రమాన్ని, ధార్మిక కార్యక్రమాన్ని తీసుకొని ముంబై మహానగరంలో సామూహిక గణేష్ ఉత్సవాల యొక్క మండపం ఏర్పాటు చేసి అప్పుడు వేలల్లో జరిగిన ఆ యొక్క మండపాల ఏర్పాటు ఈరోజు లక్షలలో, కోట్లల్లో ప్రతి గ్రామంలో ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా గణేష్ మహారాజ్ యొక్క మండపం ఏర్పాటు చేసి తొమ్మిది రోజులు ఆ యొక్క విఘ్ననాయకుడు పూజలు అందుకొని నిమజ్జనం బయలుదేరుతాడు. ఇది ప్రపంచంలోనే ఎవరు ఆర్గనైజ్ చేయని, ఎవరు చెప్పని చెప్పని చెప్పకుండా చేసే మహత్తర పండుగ. ప్రతి గ్రామంలో గణేష్ మహారాజ్ యొక్క విగ్రహాలు పెట్టి పూజిస్తారు. ఏదేమైనా ఈ భారతదేశం హిందూ ధర్మ రక్షణలో యువకులందరూ ముందుకు రావాలి. కేవలం శివాజీ మహారాజ్ ఉత్సవాలు, గణేష్ మహారాజ్ మండపాల ఏర్పాట్లే కాకుండా ఈరోజు ప్రపంచం మొత్తం మీద ఉన్న ఏకైక హిందూ దేశం భారతదేశం. మనం ఇంకో దేశం లేదు పోనీకే. ఈరోజు మహనీయులు, ప్రపంచ నాయకుడు ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం ఎక్కడో అట్టడుగునున్న ఆర్థికంగా కింద పడ్డ భారతదేశాన్ని ఈరోజు ఐదవ ఆర్థిక శక్తి తీసుకెళ్తున్నాడు. ప్రపంచాలన్నీ మనం చూస్తున్నాయి. ఈ టైంలో మన పక్కల వల్ల ఉన్న చైనా, పాకిస్తాన్లు ఎలానైనా సరే కబలించాలని చూస్తూ ఉన్న దేశాన్ని ఈ యొక్క తరుణంలో మన యొక్క ధర్మరక్షకుడు పాలకుల యొక్క ఆధ్వర్యంలో యువత ముఖ్యంగా ఏదేమైనా, ఏ పార్టీ అయినా, ఎవరైనా సరే హిందుత్వం కోసం పోరాటం చేయాలి. హిందుత్వం మన జాతిని కాపాడుకోవాలి. ధర్మో రక్షణ రక్షిత అన్నట్టుగా మనం మనం కాపాడుకుని ధర్మం రక్షించుకోవాలి. కాబట్టి ఈరోజు చంద్రహాస్ పిలిపించి కేవలం లాటరీ కోసం వచ్చినాడు ఇక్కడికి. యాక్చువల్గా నేను అసలు రావద్దని అనుకున్నా, నేను వేరే డ్రెస్ వేసుకున్నా. సుపుత్రుడు ఆదిత్య మరియు లోకేష్ లేలే రావాలి తప్పకుండా అని చెప్పారు. మరి ఎట్లుంటారంటే అనుకోకుండా జరిగిపోతాయి. చాలా మంది యూత్ బాగా పోటీ పడ్డారు. సెవెంటీ థౌసండ్కి వెళ్ళి టూ ల్యాక్స్ తీసుకెళ్ళినా ఈ యొక్క, ఎందుకంటే ఏదైనా పోటీలో నైజాం నాది పోటీ పడితే గెలవాలి, గెలవకపోతే పోటీ పడదు. కాబట్టి వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కూడా అంటే స్పిరిట్నెస్, అంటే పోటీలో అందరూ కూడా వదిలిపెడతారు, నేను వదిలిపెట్టాల్సిన కాదు. కాబట్టి బాగా నాతో పాటు సెకండ్ లో వచ్చిన ఎవరు?
పృథ్వీ.
పృథ్వీ. ఎక్కడ పృథ్వీ? పృథ్వీతా రాయే బాబు, నా తర్వాత కదా రాయ్ సార్. పృథ్వీ నాతో పోటీ పడ్డాడు. స్పిరిట్ అంటే పోటీ తత్వం ఉండాలి కాబట్టి మరి నెక్స్ట్ టైం తప్పకుండా ఆలోచించి లడ్డు కోరుకుంటూ ఇంకో లడ్డు చేయించుకున్నప్పుడు ఇంకో లడ్డు ఉందంట. కాబట్టి ఈ యొక్క అసోసియేషన్ వారికి నేను మరి ఆ యొక్క ఏదైతే వేలంలో కాకుండా నెక్స్ట్ ఇయర్ కూడా ఈ యొక్క అసోసియేషన్ అన్ని రకాలు ఆదుకుంటాం మాకు. ఇంకా ఏదైనా నేను మీ అందరికీ మాటిస్తున్నా, మీరు ఈ అసోసియేషన్లో మనం కూడా ఒక చైతన్యలాగా, అంబేద్కర్ లాగా, ఒక వివేకానంద లాగా మీరు కూడా చాలా బాగా చేస్తున్నారు. మన మండపం ఎవరికీ ఇబ్బంది లేదు. ఇక్కడ మీ చెప్పిన మండపం ఎక్కువ లేదు, ట్రాఫిక్ ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేదు. ఈ విధంగా మనం గల్లె పెట్టుకోవాలి, పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు కూడా సరే ఎవరైనా సరే ప్రతిసారి మీరు చేస్తున్న చూస్తున్న కార్యక్రమాలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మనం ఈ కార్యక్రమాలు ఇంకా పెరగాలి, గ్రామంగా పెరగాలి, మన గల్లె పెరగాలి. అందరూ కూడా ఆ యొక్క విఘ్నరాజు యొక్క ఆశీస్సులు కోరుకుంటూ ధర్మం కోసం మనం ప్రాణత్యాగానికి సిద్ధంగా కోరుతూ ఈ యొక్క అసోసియేషన్ వారి ప్రకారం జయంతి ఎక్కన్నాడు. జయంతితో పాటు పేరు పేరున మా యొక్క జయంతి కూడా న్యాయవాది, మరి అందరూ కూడా మా యొక్క సంఘ సభ్యులైనా కూడా ఇంకా చాలా పేరు తెలియదు నాకు, ఇంకా అందరూ కూడా మా పక్కకున్న రాజుగౌడ్ మా యొక్క నాయకుడు వెళ్ళిపోయా రాష్ట్రం చేసించుకున్న Ashish, thank you thank you. Lalitha builders, అది మేము ఆశీష్ పార్కే మా లలితా బిల్డర్స్ అంటే మేము ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ అంతకు ముందు వాళ్ళ యొక్క జిరాక్స్ ఒకటే ఉండే, సంగారెడ్డి ఏం లేకుంటే వాళ్ళే ఫుడ్ బయట చేసేవారు. చాలా మంది ఇక్కడ ఈ యొక్క గల్లీలో చాలా మంది హిందూ ధర్మ రక్షకులు ఉన్నారు. ఈ విధంగా ఏదైతే చంద్రహాస్ అంటే తెలుసా మీకేదో? చంద్రహాస్ అంటే శివాజీ చేత ఖడ్గం. ఖడ్గం ఎంత పదును, మీరు ఎంత పదును కావాలి. ఇదే విధంగా ఇదే కాకుండా ఎవరు ఎక్కడ ఎవరైనా ఎక్కడైనా సరే హిందువులు ఇబ్బంది పడ్డా మీరు ముందుండాలని కోరుకుంటూ మీకు ఈ సందర్భంగా మీకు ఒక చిన్న కార్యక్రమం చెప్తున్నాను. ఎక్కడ జరిగిన కార్యక్రమం చెప్తున్నాను మీకు. ఎలా చాలా మంది రోడ్డు పైన యాక్సిడెంట్ అయ్యి రక్తం అందక చనిపోతున్నారు. చంద్రహాస్ ఇంటర్నేషనల్ వారు రేపు లేక ఎల్లుండి మీ యొక్క ఆధ్వర్యంలో బ్లడ్ డైరెక్టరీ అంటే మీరు బ్లడ్ ఇయ్యరు, మీ బ్లడ్ శాంపుల్స్ తీసుకుపోయి మీ యొక్క అన్ని గ్రూపులు తయారు చేసి హాస్పిటల్లో పెడతారు. ఎవరికైనా ఇబ్బంది అయ్యి యాక్సిడెంట్ అయ్యి రక్తం అందకపోతే మీకు రాత్రి ఫోన్ వస్తుంది, పగలు ఫోన్ వస్తుంది, మీరు వెళ్ళి బ్లడ్ ఇవ్వాలి. ఆ టైంలో బ్లడ్ దానం చేస్తే అది వృధా అయిపోతుంది, మిస్యూజ్ అవుతుంది. మీ యొక్క చంద్ర అసోసియేషన్ నిర్వాహకులు ఒకటే విన్నపం, మీరు వెంటనే రక్తదాన శిబిరం యొక్క ఒక బ్లడ్ డైరెక్ట్ ఏర్పాటు చేసి అన్ని హాస్పిటల్కి ఇవ్వండి. మీరు ఆ డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఉంటాయి, ఇమీడియట్ గా వెళ్ళి రక్తదానం చేయండి, కాపాడండి రక్తాన్ని. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క రక్తం లేక రక్తహీనత ఉండి చాలా జబ్బులు వస్తున్నాయి. మా డాక్టర్ రాజు గారు తెలుసు ఎంత ఇబ్బంది అవుతుందో, హైదరాబాద్ కొనుక్కోవాలి బ్లడ్ దొరకకపోతే. కాబట్టి ఒక వినూత్న కార్యక్రమాన్ని ఆ యొక్క గణేష్ మహారాజ్ యొక్క పాదాల చేత ఉండి ప్రకటిస్తున్నా. మీరు తప్పకుండా మీరు ఈ యొక్క కార్యక్రమం చేయాలని కోరుకుంటూ దానికి కావాల్సిన సహకారం మా డాక్టర్ రాజు గారు కానీ ఇంకెవరైనా మేము కూడా మా చెప్తాం. తప్పకుండా శిబిరం ఏర్పాటు చేయండి. అది మనం ఎప్పుడు చేస్తారో మేము కూడా దానికి ముఖ్య అతిథి వస్తాం, జిల్లా తీసుకొస్తాం మీ దగ్గరికి. తప్పకుండా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటూ ఆ గణేష్ మహారాజ్ యొక్క ఆశీస్సులు అందరూ కూడా కోరుతూ జై గణేష్ మహారాజ్ కి.
ఈరోజు.